నేపాల్లో చూడొచ్చు చెట్లపైన రుద్రాక్ష చెట్లు అవి రుద్రాక్షలు అవి కోపిస్తూ ఉన్నారు మన మిత్రులు. మన మిత్రులను కూడా పరిచయం చేస్తాను చూడండి.
वो दोनों दे दीजिए दोनों। अभी कितना कितना है अभी?
ये पटको नहीं, ये पटको नहीं बात है।
Gauri Shankar rudraksha one two three four five six seven eight nine ten eleven గ్యారాముఖి పదకొండు ముఖాలు రుద్రస్వరూపమైంది. గౌరీ శంకరు శివపార్వతుల స్వరూపమైనటువంటి. ఇప్పుడే చెట్టు నుంచి కోసారు, అందుకని పచ్చదనమైనటువంటి ఆ పొట్టును చూసారా, అది ఉంటుంది. అట్లాగే వాడే కొద్ది వాడే కొద్ది రాలిపోతూ ఉంటుంది టైం అయ్యే కొద్ది. ఇప్పుడు జస్ట్ ఊరికి అట్లా క్లీన్ చేశారు అంతే. రుద్రాక్ష అనేది చూడొచ్చు, న్యాచురల్ రుద్రాక్ష. చెట్టు నుంచి కోసి ఈ విధంగా క్లీన్ చేస్తే లైట్గా వైట్ ఉంటుంది. తర్వాత నిదానంగా బ్లాక్ అయిపోయి డార్క్ అయిపోయి నిదానంగా అది ఏదో పూసిన విధంగా ఉంటుంది.
क्या भयो कान्छा?
भैया जी कितना पेड़ का पूरा लीज में ले लिया? कितना पेड़ ले लिया? वो जीवन भैया का आप ही बात किया, वो चार पेड़ का ऐसा पांच पेड़ का लीज में ले लिया पूरा मिला के आप ही? ఒక్కరోజుకి ఆ విధంగా చెట్టు ఎక్కి రుద్రాక్ష మొత్తం కాదు కోసేది, చెట్టు అంతా కలిపి ఒక రుద్రాక్ష రెండు రుద్రాక్షలు కోస్తారు. అది ఇంపార్టెంట్ రుద్రాక్షలు. అవి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష ఇప్పుడు చూసాం కదా. మనకి ఎనిమిది ముఖాల నుంచి హైయర్ ముఖి స్టార్ట్ అవుతాయి. ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇట్లా రేట్లు కూడా డబల్ అవుతూ పోతుంటాయి. అలాగే రెండు ముఖాలు కూడా చాలా విలువైనటువంటిది. వీటన్నిటికంటే కూడా మీకు మూడు ముఖాల నుంచి ఏడు ముఖాల వరకు చాలా తక్కువ ప్రైస్లోనే లభ్యమవుతుంది రుద్రాక్ష అనేది.
ఇక్కడ మన నేపాల్ మిత్రుడు చూడొచ్చు, రుద్రాక్షలన్నీ కూడా ఒలిచి చూస్తూ ఉన్నాడు. నేను అడిగాను ఎన్ని ముఖాలని అడిగితే ఐదు ముఖాలని చెప్పాడు. రుద్రాక్ష తెల్లగా ఉంది, ఏంటిది ఇంకా రుద్రాక్ష మాగలేదే, ఎందుకు కోస్తున్నారంటే చాలా విచిత్రమైనటువంటి సమాధానం చెప్పారు. చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఏం జరుగుతుందో నేపాల్లో. అంటే అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల వరకు ఈ విధంగా జరుగుతూ ఉన్నది. ఏంటో కూడా మీకు విశ్లేషిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రుద్రాక్ష తెల్లగా ఉంది. అంటే ఒక చెట్టు ఎక్కి రుద్రాక్షలు కోసే ముందు ఒక ఏదైనా షాంపిల్ రుద్రాక్షలు అనేవి కోస్తారు. కోసినప్పుడు మనకి అర్థమవుతుంది రుద్రాక్ష లోపల మాగిందా మాగలేదా, రుద్రాక్ష డెవలప్ అయిందా లేదా అని చెప్పేసి ఒక షాంపిల్ రుద్రాక్ష కోసి చూస్తారు. అంటే ముగ్దార్ కోసే ముందు, ముగ్దార్ అంటే మీకు హయ్యర్ ఫేసెస్ కోసే ముందు డైరెక్ట్ హయ్యర్ ఫేసెస్ కోయరు, ముందు శాంపిల్ రుద్రాక్ష కోసి తర్వాత అది రుద్రాక్ష మెచ్యూర్డ్ అయిందా లేదా చెక్ చేసుకొని కోస్తారు. ఇప్పుడు వైట్గా చూసాం కదా రుద్రాక్ష, ఇంకా రుద్రాక్ష వాస్తవికంగా రుద్రాక్ష డెవలప్ అయింది కానీ ఇంకా మెచ్యూర్డ్ అంటే ఇంకా పక్వానికి రాలేదు, అంటే వైట్లోనే ఉంది. ఈ వైట్లో ఉండడం వల్ల ఏంటంటే వెయిట్లెస్ అవుతుంది రుద్రాక్ష. నేను అదే అడుగుతున్నాను, వెయిట్లెస్గా ఉంది నువ్వు ఎందుకు ఇంకా అప్పుడే ముందుగానే కోపించేస్తున్నావు అంటే ఇంకా రెండు నెలలు ఉంది సీజన్కి అని చెప్తున్నాడు. అయితే మరి ముందుగా ఎందుకు కోపిస్తున్నావు అంటే ఒకటే చెప్తున్నాడు, పొరపాటున రాలిపోయిందంటే ఎక్కడికి పోయి ఎత్తుకోవాలి, చాలా విలువైనటువంటి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష అన్ని చెట్లకు ఉన్నాయి, అది మాగిపోయి కింద పడిపోతే నేను ఎక్కడికి పోయి ఎత్తుకోవాలి కొండల్లో గుట్టల్లో, నాకు ఎలా తెలుస్తుంది ఎక్కడ పడిపోయిందో రుద్రాక్ష అని చెప్పేసి ఒకటి. రెండోది, ఇక్కడ లోకల్స్గా ఉండే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ రుద్రాక్ష చూసి కోసేసుకుంటారు హయ్యర్ ఫేస్ ఉంటే, అన్యాయంగా మేము లాస్ అయిపోతామని చెప్పేసి కూడా అని చెప్తున్నాడు. అంటే అతను చెప్పేదాంట్లో కరెక్ట్గానే ఉన్నప్పటికీను మనకి నాణ్యమైనటువంటి రుద్రాక్షలు రాకుండా పోవడానికి ముఖ్య కారణంగా తయారవుతున్నది ఇక్కడ విధానం. ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటననే చెప్పాలి ఈ విషయానికి వస్తే.
రుద్రాక్షలు కోపించడం వీళ్ళ పని.
एक आदमी को पड़ता है, दो आदमी दो आदमी
చెట్లను గుత్తగా తీసేసుకుంటారు. పంచముఖాలే టచ్ చేయరు అసలుకి, అవి రాలిపోవాల్సిందే. ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు మాత్రమే తీయాల్సి ఉంటుంది చెట్టు నుంచి. ఆరు గంటల నుంచి పైన నిలబడుకో ఉన్నాడు, ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు దొరుకుతాయేమో అని చెప్పేసి. ఈ చెట్టుకంతా కూడా రుద్రాక్షలే కనబడుతున్నాయి కదా. మీకు కనబడుతున్న చెట్లన్నీ కూడా పొడుగ్గా సన్నగా ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఇదంతా కూడా కనబడుతున్నాయన్నీ కూడా మ్యాక్సిమం రుద్రాక్ష చెట్లే. మన నేరేడుకాయ చెట్టు యొక్క ఆకులు ఎలాగ ఉంటాయో ఆ విధంగా ఉంటాయి, మామిడి ఆకుల్లాగా కొద్దిగా. मतलब त्रिपाठ पहले चार लाख पाँच लाख में बहुत मिल जाएगा, अभी क्यों इतना महंगा हो गया?
डिमांड ज़्यादा है, डिमांड ज़्यादा है, माल कम होता है, माल नहीं मिलता ना, महंगा महंगा।
डिमांड ज़्यादा है त्रिपाठ का, त्रिजुटी हम्म इसलिए इतना महंगा है। अठारह लाख, अठारह लाख आईसी का लगभग बहुत।
वो थोड़ा एंटिक भी था ना,
थोड़ा देखने के लिए ठीक है, हमारे उतना ज़्यादा नहीं है, मीडियम में अच्छा है।
वो थोड़ा एंटिक एंटिक माल है।
त्रिपु त्रिजुटी त्रिपाठ
हाँ, ऐसे महंगा पड़ा
अठारह लाख। और इक्कीस मुखी कितना ले लिया अभी?
है। कैश में दाम सुना तो पागल हो जाएगा।
अभी बोला सिक्सटी लाख का ले लिया, ट्वेंटी वन फेस का सिक्सटी लाख का
हाँ, पैंतालीस लाख का होगा, या पचास लाख का होगा, साठी लाख का होगा, बहुत महंगा है।
इक्कीस मुखी भी
सब डबल है, डबल।
ये साल में डबल हो गया।
हाँ
नौ मुखी भी अभी प्राइस बहुत ज़्यादा हो गया।
हाँ, पहले हजार मिलता था ना, अभी दो हजार
अठारह मुखी का थोड़ा सा कोशिश कर लीजिए,
है।
है तो
कितना साइज को बोलो?
वो साइज का twenty eight twenty nine M M लगभग
हम्म
approx thirty twenty eight M M thirty thirty तक देख लीजिए,
थर्टी थर्टी का बहुत महंगा है।
हाँ ट्वेंटी नाइन तक देख लीजिए, मिल जाएगा आज कल का थोड़ा सा।
फोन करना पड़ेगा।
भैया के जीवन के भैया के पास है नम, हमारा नंबर है, कांटेक्ट है
हाँ, मेरे पास भी है, पहला था व्हाट्सएप पे यार।
है अभी भी है। ఇరవై ఒక ముఖాలు అరవై లక్షల రూపాయలు. భగవంతుడు. ఇక్కడ చాలా వరకు ఎక్కేశారు, చాలా వరకు చూశారు. ఒకటి రెండు దొరికాయి. ఇటువైపు అంతా కూడా రుద్రాక్షలు ముఖాలు కలిగినటువంటివి. మన మిత్రుని యొక్క అమ్మ కూడా వచ్చింది ఇక్కడికి రుద్రాక్షలు తీసుకు. ఇంకొచ్చేసి మన మిత్రుని యొక్క ఇంటి దగ్గర ఉన్నటువంటి నాలుగు చెట్లు ఉన్నాయి, అవి ఎక్కుతారు ఇప్పుడు. ఎక్కే దాంట్లో ఏమన్నా రుద్రాక్షలు మంచి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు ఉన్నాయేమో చూస్తారు.
జీవన్ భయ్య కా పేడు కా అభి జీవన్ భయ్య కా పేడు.
हम्म
ఇక్కడ ఈ చెట్టు కూడా ఉన్నాయి. ఈ చెట్లను ఎక్కుతున్నారు, రేపు సీజన్ కదా, కోస్తూ ఉన్నారు కాయలన్నీ కూడా చక్కగా. ఇవన్నీ మనోటి చెట్లు అనమాట, రుద్రాక్ష చెట్లు. నాలుగు చెట్లు మాత్రమే మంచి కాయలు వస్తాయి. ఆ నాలుగు చెట్లు వచ్చేసి ఎన్ని ముఖాలు ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు కోసిన వాళ్ళు తీసేసుకుంటారు. అంటే కోసే కోపించేదానికి కూలీను, అలాగే దాంట్లో ఏమొచ్చినా ఏమి రాకపోయినా సరే అన్ని పంచముఖాలు ఉంటాయి. పంచముఖాలు అంత వాల్యుబుల్ కాదు, ఇలా కూలీలు కూడా గిట్టు గిట్టుబాటుగా కోయడానికి. అందుకని చెప్పేసి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష మాత్రమే వస్తారు. ఇప్పుడు బాగా మాగిపోయి కింద పడిపోయాయంటే దొరకవు మళ్ళీ రుద్రాక్షలు, వేస్ట్ అయిపోతాయి. దాన్ని ఉద్దేశించి వీరు ఇంకా రాలిపోతాయి అనగా కొద్ది రోజులు ముందుగానే రుద్రాక్షలు కో కోసేస్తారనమాట. మన మిత్రుని యొక్క ఇల్లు
कर जाएगा देखो
దర్జానిక ఓ మనోడు తెలియదు రా. ఆ కొండలు కనబడుతున్న కొండలన్నీ కూడా ఇళ్ళతో నిండిపోయి ఉన్నాయి చెప్పాలంటే. తలతలా మెరిసిపోతున్నాయి చూడండి రేకులు, లేకపోతూ ఉన్నారు చెట్లు. మన బైక్ నుంచి यहाँ से भी जाएगा, हाँ हाँ, पेड़ के इस पास में ऐसा भी जाएगा, हाँ, नहीं तो घर के ऊपर से भी जाएगा।
जाएगा।
क्या है, दो मुखी का पेड़ है।
काला
ఇవి మన మిత్రుని దగ్గర ఉన్నటువంటి చెట్లు.
చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నా మన మిత్రుని ఇంట్లో ఎటువంటి రుద్రాక్షలు దొరుకుతాయని చెప్పేసి
చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఏదో మంచి రుద్రాక్ష పెద్ద.
బా బక్క బహుత్ పక్కా వాలా హై.
पक्का नहीं है, सुक्का बोट में।
ఆహా, హల్కా హోతా హై నా?
हाँ हल्का
ఏదో ముఖాలు కలిగిన రుద్రాక్ష చాలా విలువైనటువంటిది.
है, देखो ये ऐसे होता है।
సుమారు.